నేను
శివారెడ్డి కూతురువి, పేరు స్నేహలతారెడ్డి.
ఎలా చెప్పగలిగావు? నా ఫేస్లో నా తండ్రి పోలికలు చూసా?
కాదు, నీ ఒంట్లో ఉన్న పొగరు చూసి. ఎందుకొచ్చావు?
నచ్చిన వాణ్ణి పెళ్లి చేసుకుంటానని చెప్పి వెళ్ళటానికొచ్చాను.
నీకు నచ్చిన వాడా? మా ఊళ్ళో, అది మా ఇంట్లో? ఎవరు?
నువ్వే.
ఏమిటి నాలో నీకు నచ్చింది?
శత్రువు ఇంటికి సింహంలా రావడం నాకు నచ్చింది. మా అన్నల్ని ఎదిరించడంలో నీ మగతనం నచ్చింది.
ఇంకా?
చిరుతపులి లాంటి నీ చూపు నచ్చింది. గ్రీకు శిల్పం లాంటి నీ ఫిగర్ నచ్చింది. నీ నడకలో నీ స్టైల్ నచ్చింది. అంతెందుకు, టోటల్గా నీ బాడీలో ఉన్న